నల్గొండ జిల్లా కేంద్రంలో దళిత యువతి శ్రీలత అనుమానాస్పద మృతికి గల కారణాలను పోలీసులు నిగ్గు తేల్చాలని మాస్ మరియు కేవీపీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. మృతి వెనుక ఎవరైనా కారకులు ఉంటే వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. నల్గొండ జిల్లా కేంద్రంలో దళిత యువతి శ్రీలత పోస్టుమార్టం సందర్భంగా జిల్లా కేంద్ర ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ మార్చురీ వద్ద శ్రీలత కుటుంబ సభ్యులను మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మరియు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీలత మృతి హత్యనా లేక ఆత్మహత్యనా అనే విషయాన్ని పోలీసులు త్వరగా తేల్చాలని అన్నారు. ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుంటానని నమ్మించి కులం అడ్డుగా వచ్చిందనే కారణంతో దళిత యువతిని హత్య చేశారని ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారని చెప్పారు. ఇటీవల కాలంలో రాష్ట్రంలో దళితులపై పరువు హత్యలు, కుల హత్యలు పెరుగుతున్నాయని, దళిత మహిళలపై అత్యంత క్రూరంగా హింస కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దళిత మహిళలపై జరిగే దుర్మార్గాలను తీవ్రంగా ఖండించారు. పరామర్శించిన వారిలో కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున, మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం గౌరవాధ్యక్షుడు కత్తుల షణ్ముఖ కుమార్, జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, ప్రధాన కార్యదర్శి కందుల లక్ష్మయ్య, చింత శివరామకృష్ణ, ఒంటెపాక యాదగిరి, పెరిక అంజయ్య, నల్గొండ పట్టణ అధ్యక్షుడు విరిగి ప్రసాద్, పెరిక హరిప్రసాద్, రెడపాక విజయ్ తదితరులు ఉన్నారు.
కనగల్ మండలం దోరెపల్లికి సంబంధించినటువంటి శ్రీలత మరణం చాలా బాధాకరం. ఈ మరణాన్ని పోలీసు జిల్లా ఎస్పీ కానీ పోలీసు యంత్రాంగాన్ని నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. ఇది హత్యనా ఆత్మహత్యనా, దీని గల కారణాలు ఏంటి అనేటువంటిది వెంటనే పోలీసులు దర్యాప్తు జరిపి ఆ నిందితుని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. వాస్తవంగా దళిత కులానికి సంబంధించినటువంటి శ్రీలతను అంటే కులం తక్కువ అనేటువంటి దాంతో పరువు పోతుందనే దాంతో పరువు హత్యకు పాల్పడేటువంటి ఎస్టీ అట్రాసిటీ కేసు, హత్యా నేరం కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది.
మరి ఈనాడు జరిగిన సంఘటన ఎంతో దురదృష్టకరం. మరి శ్రీలత అనే అమ్మాయి, దోరెపల్లి అమ్మాయిని మరి ఈరోజు అమ్మాయిని మరి చిత్రహింసలు చేసి మరి ప్రాణ నష్టం జరిగింది. మరి ఆ సంఘటన ఏం జరిగింది అనేది మాకైతే తెలియదు. మరి ఆ పాడుబడ్డ ఇంట్లో తీసుకుపోయి మరి ఎవరెవరు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ అంతమందిని బయటకు తీసుకొచ్చి మరి గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకొచ్చి లాగి కూపి లాగి వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి వాళ్ళకు కఠినంగా శిక్షించాలని మా సంఘం తరపున కోరుతున్నాను.
చనిపోయినటువంటి శ్రీలత కుటుంబానికి న్యాయం చేయడానికి పోలీస్ యంత్రాంగం మరి పనిచేయాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా ఎలాంటి ఒత్తిడి ఉన్నా ఒక దళిత యువతి ఆత్మహత్య చేసుకున్నదా, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారనే విషయం ఈరోజు మిస్టరీగా కనపడతా ఉన్నది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒకటే కోరుతున్నాం, అమ్మాయిది హత్యనా ఆత్మహత్యనా? హత్య అయితే అతనితో పాటు ఇంకెంతమంది ఉన్నారు, అతను మరి ఎందుకు ఆ రకంగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది? నిరుపేద కుటుంబానికి చెందినటువంటి అమ్మాయి ఈరోజు ఈ రకంగా వాళ్ళు మరి ప్రేమ పేరుతోటి వంచించి నయవంచన చేసినటువంటి మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సిన అవసరం ఉన్నది.
ఆ దళిత కుటుంబానికి కూడా ప్రభుత్వం నుంచి తగినటువంటి ఆర్థిక సహాయం కానీ, మరి వారి కుటుంబ జీవనోపాధికి కావాల్సినటువంటి సందర్భాలు కానీ కూడా కల్పించాలని కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ విషయంలో ఈ సంఘటనలో ఎంతటి వారినైనా ఎంతటి ప్రలోభం ఉన్నా కూడా, రాజకీయ నాయకులు ఒత్తిళ్లు ఉన్నా కూడా ఒత్తిళ్లకు తల ఒగ్గకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించి మరి ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని, ఈ పోలీస్ యంత్రాంగాన్ని మా యొక్క మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం నుంచి మనవి చేసుకుంటున్నాను. దయచేసి అందరికీ మా నుంచి, మా సంఘం నుంచి ప్రాధేయపడేది ఏంటంటే, ఇలాంటి విషయాలలో తలదూర్చకుండా తల్లిదండ్రులు చెప్పినట్టుగా విని మీ చదువు మీరు చదువుకొని భవిష్యత్తులో మంచి భవిష్యత్తును మీకున్నది పైకి రావాలని కూడా సూచిస్తూ.